ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సూర్యుడి నక్షత్ర మార్పుతో ఈ నాలుగు రాశుల వారి భవిష్యత్తు వజ్రంలా వెలిగిపోతుంది. అన్ని రంగాల్లో విజయము, అదృష్టం, ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. వైదిక జ్యోతిష్ శాస్త్రం ప్రకారము గ్రహాలకు రాజు అయిన సూర్యుడు ఎప్పటికప్పుడు రాశిచక్రాన్ని మార్చడంతో పాటు నక్షత్ర రాశులను కూడా మారుస్తాడు. సూర్యుడు ప్రస్తుతము పుష్య నక్షత్రంలో ఉన్నాడు. ఆగస్టులో నక్షత్ర మండలాన్ని మార్చబోతున్నాడు. దీని ప్రభావంతో నాలుగు రాశుల వారి భవిష్యత్తు వజ్రంలా ప్రకాశించనున్నది. సూర్యుడు ఆగస్టు మూడున ఆశ్లేష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఆగస్టు పదమూడు వరకు ఈ స్థితిలో ఉంటాడు. ఆ తర్వాత ఆగస్టు ముప్పైన సూర్య భగవానుడు పునర్వసు నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. సూర్యుని ఈ నక్షత్రం మార్పు నాలుగు రాశులకు చాలా శుభదాయకంగా ఉంటుంది. సూర్యుని ఈ నక్షత్రం మారిన తర్వాత నాలుగు రాశుల వారి భవిష్యత్తు వజ్రంలా ప్రకాశిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. కర్కాటక రాశి. సూర్యునిలో ఈ మార్పు కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి. అటువంటి పరిస్థితుల్లో ఈ సంచారము కర్కాటక రాశి వారికి వృత్తి, హోదా, ప్రతిష్టలో పురోగతి సాధించడానికి అవకాశాలను సృష్టిస్తుంది. పెండింగ్ పనులు పూర్తి చేసి కుటుంబ జీవితంలో ఆనందాన్ని పెంచుతుంది. సింహరాశి. సూర్యుడు సింహరాశికి అధిపతి కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో దాని ప్రభావం వీరికి బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వీటితో పాటు రవాణా, ఉద్యోగ, వ్యాపారాల్లో నూతన విజయాలు సాధిస్తారు. ప్రయాణ సమయంలో ఆదాయం కూడా పెరుగుతుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సూర్యరాశి మార్పు శుభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశి వారు చాలా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కొత్త పెట్టుబడులు లేక చిక్కుకుపోయిన డబ్బును పొందే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. మీనరాశి.
సూర్యుని నక్షత్ర మార్పు మీనరాశి వారి భవితవ్యాన్ని పెంచుతుంది. ఈ సమయంలో మీరు వృత్తి, విద్యలో గొప్ప విజయాన్ని పొందుతారు. సంతానం నుంచి ఆనందం పొందుతారు. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది.